కార్తీక మాసోత్సవాలకు శ్రీశైలం దేవస్థానం అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసిందని దేవస్థానం ఈవో శ్రీనివాసరావు తెలిపారు. కార్తీక మాసంలో పుణ్యస్నానాలు, దర్శనాలు, పారిశుద్ధ్యం, దీపారాధన, క్యూలైన్లు వంటి విషయాల్లో ప్రత్యేక దృష్టి పెట్టినట్లు ఆయన చెప్పారు. కోటి దీపోత్సవం, నదీ హారతి, జ్వాలాతోరణం, దశవిధ హారతుల వంటి ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలను శ్రీశైల దేవస్థానం నిర్వహిస్తోందని అన్నారు. కార్తీక మాసం మొత్తం అలంకార దర్శనం మాత్రమే ఉంటుందని చెబుతున్న శ్రీశైలం దేవస్థానం ఈవో శ్రీనివాసరావుతో నంద్యాల జిల్లా మెగా నైన్ టీవీ ప్రతినిధి శ్యామ్ ఫేస్ టు ఫేస్.
విరాజిల్లుతున్న శ్రీశైల మహాపుణ్యక్షేత్రంలో శివునికి అత్యంత ప్రీతికరమైన కార్తీక మాసం రేపటి నుంచి రానుంది. ప్రధానంగా ఈ యొక్క కార్తీక మాసంలో మన శ్రీశైల దేవస్థానం వార్షికంగా ప్రతి ఏటా మాసోత్సవాలు నిర్వహిస్తుంది. ఇప్పుడు కూడా రేపటి నుంచి నవంబర్ ఇరవై ఒకటి వరకు ఈ కార్తీక మాసోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు శ్రీశైల దేవస్థానం ఈవో శ్రీనివాసరావు గారు అయితే ఎన్నో ఏర్పాట్లు చేశారు. ఆ ఏర్పాట్లు ఏమేమి చేశారు, ఎలా భక్తులకు ఈ ఏర్పాట్లను కల్పిస్తున్న విషయాలు మనం తెలుసుకుందాం. మన వద్ద ఈవో శ్రీనివాసరావు గారు ఉన్నారు, ఆయన విషయాలు కొన్ని తెలుసుకుందాం. సార్ చెప్పండి, రేపటి నుంచి నవంబర్ ఇరవై ఒకటి వరకు ఈ యొక్క కార్తీక మాసోత్సవాలను నిర్వహిస్తున్నారు. ఎలా భక్తులకు ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు? అలాగే ప్రతి సోమవారం కావచ్చు, ఈసారి నాలుగు సోమవారాలు వచ్చాయి, ఎలా ఏర్పాట్లు చేయబోతున్నారు? మీ యొక్క సిబ్బందితో ఎలా ముందుకెళ్తున్నారు?
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. రేపటి నుంచి కార్తీక మాసం అంటేనే భక్తులకి శైవ క్షేత్రాలన్నీ కూడా సామాన్య భక్తులతోటి కిటకిటలాడటం అనేది మనం చూస్తూ ఉంటాం. మరీ ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో సువాసిని స్త్రీలు దేవాలయ సమీపంలో వారు మరి ప్రమిదలతో కూడినటువంటి ఒత్తులు వాటి యొక్క దీపారాధన చేయటం ద్వారా, అదేవిధంగా ఎక్కడైతే ఉసిరి చెట్టు ఉంటుందో ఆ ఉసిరి చెట్టు దగ్గర పూజాది కార్యక్రమాలు చేసి అక్కడ వనభోజనాలు లాంటివి చేయటం అనేది ఈ యొక్క కార్తీక మాసం యొక్క ప్రత్యేకతగా మనం చూస్తూ ఉంటాం. అదేవిధంగా శ్రీశైల మహాక్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగం అష్టాదశ శక్తిపీఠంగా విరాజిల్లుతున్నటువంటి ఈ మహాక్షేత్రంలో రేపటి నుంచి భక్తులకి వచ్చేటువంటి వారికి ఎక్కడ అసౌకర్యం కాకుండా మనం మహాశివరాత్రి ఉగాది సందర్భంగా ఏ విధంగా భక్తులకు ఏర్పాట్లు చేస్తామో అదే విధమైనటువంటి ఏర్పాట్లని మనం చేస్తాం. లాస్ట్ గత మూడు సంవత్సరాల్లో భక్తులు వచ్చినటువంటి రాకని మనం పరిశీలించి గత సంవత్సరం పౌర్ణమి రోజు, కార్తీక పౌర్ణమి రోజు సుమారు అరవై మూడు వేల మంది వరకు భక్తులు శ్రీశైలాన్ని సందర్శించడం అనేది మనం చూసాం. ఈ సంవత్సరం దానికి పదిహేను నుంచి ముప్పై శాతం వరకు ఇంకా ఎక్కువ మంది వచ్చేటువంటి అవకాశం కూడా మనకు కనపడుతూ ఉంది. ఎందుకంటే ప్రతి ఆ పండుగ కూడా గత సంవత్సరం కంటే కూడా మనకి ఎక్కువగా భక్తుల తాకిడి అనేది జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా మన యొక్క క్యూ కాంప్లెక్స్లు క్యూ కాంప్లెక్స్ల నిర్వహణ నిర్వహణకు సంబంధించినట్టు అక్కడ మౌలిక సదుపాయాలైనటువంటి మంచినీరు వసతి, అదేవిధంగా మరి ఫ్యాన్లు, అవసరమైనప్పుడు కొంచెం ఎండ ఇలాంటి వాటికి సంబంధించినటువంటి కూలర్లు, అక్కడ శానిటేషను, టాయిలెట్ నిర్వహణ, పారిశుద్ధ్య యొక్క నిర్వహణకు సంబంధించి మనం పదకొండు వేల మంది సైమల్టేనియస్గా ఒకేసారి హోల్డింగ్ చేసేటట్టుగా, అయితే ఎక్కువసేపు భక్తులు మరి ఈ కంపార్ట్మెంట్లో నిలవకుండా ఉండటం కోసం అని చెప్పి మ్యాక్సిమం టైము మనం నలభై నిమిషాల నుంచి వన్ అవర్ మాత్రమే హోల్డింగ్ కోసం అని చెప్పేసి ఆన్ ఆఫ్ అంటే కొంతమందిని ఒక్కొక్క కంపార్ట్మెంట్ని ముందు వదులుతూ ఒక కంపార్ట్మెంట్ని హోల్డ్ చేసుకుంటూ ఇలా ఎక్కువ మంది భక్తులు ఒకేసారి గంటల తరబడి వేచి ఉండేటట్లుగా మనం చేయకుండా అనేది మనం పాటిస్తున్నటువంటి ఫార్ములా.
సార్, చివరగా భక్తులకు ఈ కార్తీక మాసం సందర్భంగా ఎటువంటి మెసేజ్ ఇస్తారు?
శైవ క్షేత్రాలన్నీ కూడా కార్తీక మాసానికి ప్రసిద్ధి. అది గ్రామంలో ఉన్న చిన్న దేవాలయం కానీ, అదేవిధంగా శ్రీశైలం లాంటి మహాక్షేత్రాలు కానీ, ఏ క్షేత్రం అయినప్పటికీ కూడా ఆ యొక్క ప్రాశస్త్యాన్ని బట్టి భక్తులు వాళ్ళ యొక్క వెసులుబాటుని బట్టి వారి వారి యొక్క దూర ప్రయాణాలకు వచ్చి ఇలాంటి ఒక పెద్ద దేవాలయానికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాల యొక్క కల్పనలో భాగంగా మేము ఇచ్చినటువంటి అవకాశాన్ని మాకు కొంత వనరులు పరిమితి ఉంటాయి. అదేవిధంగా ఏర్పాటు చేయటానికి కూడా మాకున్నటువంటి ఆ స్పేసు ఇలాంటి వాటి ఉన్నాయి కాబట్టి సిబ్బంది కూడా మేము డ్యూటీలు కేటాయించేటప్పుడు ఇది ఉంది.
సిబ్బంది, ప్రత్యేక సిబ్బంది
భక్తులు ఈ నెల రోజుల పాటు మనం ఏదైతే ఆధ్యాత్మిక భావంతో స్వామి అమ్మవార్ల మీద మాత్రమే మన యొక్క మనస్సుని, అదేవిధంగా త్రికరణ శుద్ధిగా ఆధ్యాత్మిక భావంతో వచ్చినప్పుడు చిన్న చిన్న లోపాలు ఏదన్నా ఉన్నా కూడా అవి వాటిని మనం కోపతాపాలు చూపించడం ద్వారా అనవసర విషయాలకి జోక్యం చేసుకొని అది మీడియా ప్రవేశం కానీ అలాంటివి చేసినందువల్ల భక్తుల యొక్క మనోభావాలు అదేవిధంగా దేవస్థానం యొక్క ప్రాశస్తానికి ఎటువంటి చేయకుండా మీరు ఏదైతే ఈ యొక్క శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి యొక్క కరుణా కటాక్షాలు పొందటం కోసం వస్తారో దానికి సంబంధించినటువంటి ఆ యొక్క సంకల్పంతో రండి. ఆ సంకల్పానికి సంబంధించినంత వరకు మేము మా శాయశక్తుల భక్తులకు అసౌకర్యం కాకుండా అన్నదానం కానివ్వండి, అన్నప్రసాద వితరణ కానివ్వండి, మీకు ఏర్పాట్లు చేసేటువంటి వాటిల్లో ఇక్కడ ఆధ్యాత్మిక శోభ మాత్రమే మీకు కనపడేటట్లు చేయడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాం.
మనం చూస్తున్నాం. వివో శ్రీనివాసరావు గారు అయితే ఈ యొక్క ఏర్పాట్లను పరిశీలించుకొని ముందుగా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అందరికీ కూడా అలంకార దర్శనమే ఏర్పాటు చేస్తారని, స్పర్శ దర్శనాలను నిలిపివేస్తున్నారని, అదేవిధంగా పుణ్యస్థానాలు అలాగే ఉపవాస దీక్షలు, దీపారాధన చేసుకునే భక్తులకైతే ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. అంతేకాకుండా ఆలయం ఎదురుగా ఉన్న గంగాధర మండపం వద్ద, అలాగే శివాజీ సంబంధించిన యొక్క అంటే గుడి వద్ద కూడాను ప్రత్యేక ఉన్న ఆ యొక్క అంటే మండపం వద్ద ప్రత్యేక దీప అంటే వెలిగించుకునే రీతిలో ఏర్పాట్లు చేశారని, ప్రధానంగా అయితే ప్రతి ఒక్కరూ కూడా ఆధ్యాత్మిక చింతనతో శ్రీశైల క్షేత్రానికి వచ్చి భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లను దర్శించి తీర్థ ప్రసాదాలను, అన్నప్రసాద వితరణను గావించి వెళ్ళాలని ఇక్కడ మన ఇక్కడ శ్రీశైలం ఈవో శ్రీనివాసరావు గారు అయితే చెప్పిన పరిస్థితి ఉంది. కెమెరామెన్ వెంకట్తో Shyam, mega nine T V, Srisailam, Nandyal జిల్లా.